Hi friends, welcome to Vijjifamilyvlogs. ఈరోజు ఈ వీడియోలో నేను ఒక పవర్ఫుల్ టెంపుల్ గురించి, పవర్ఫుల్ గాడ్ గురించి చెప్పాలనుకుంటున్నాను. సో మరి ఆ టెంపుల్ ఏంటి, ఆ దేవుడు ఎవరు, ఆ పూజా విధానం ఏంటి తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కొంచెం లెంతీగా ఉంటుంది, బట్ మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మొత్తం దొరుకుతుంది వీడియోలో, కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. జనరల్గా మనం ఏళ్ళనాటి శని, అర్ధాష్టమ శని లాంటి శని ప్రభావాలతో ఇబ్బంది పడుతుంటాం కదా. సో అలాంటి వాళ్ళు పాండిచ్చేరి స్టేట్లో ఉన్న కారైక్కల్ డిస్టిక్లో ఉన్న తిరునల్లార్ శనీశ్వర ఆలయానికి వచ్చేసేయండి. చాలా పవర్ఫుల్ టెంపుల్ ఇదేనండి శనీశ్వరాలయం. సో ఇక్కడికి వచ్చారంటే మీ కష్టాలు చాలా వరకు తొలగిపోతాయి అని అంటారు. సో మరి టెంపుల్లోకి దర్శనానికి వెళ్ళే ముందు ఏం చేయాలి అనేది ఇప్పుడు చూద్దాము. మనం దర్శనానికి వెళ్ళే కంటే ముందు ఇక్కడ నలతీర్థంలో స్నానం చేసి వెళ్ళాలి. నలతీర్థం టెంపుల్కి ఒక అర కిలోమీటర్ దూరంలో ఉంటుంది. సో ఇక్కడ కనిపిస్తున్న కమాన్, రైట్ సైడ్ కనిపిస్తున్న కమానే నలతీర్థము. సో ఈ కమాన్ నుంచి లోపలికి వెళ్తే మనకి నలతీర్థం వస్తుంది. సో దీనికి కూడా ఒక హిస్టరీ ఉంది. పూర్వం నలమహారాజు శని ప్రభావంతో అష్ట కష్టాలు పడుతూ సర్వం కోల్పోయి ఇబ్బందుల్లో ఉన్నప్పుడు దేవుళ్ళను వేడుకున్నప్పుడు ఒక దేవుడు ప్రత్యక్షమై దర్భారణ్యంలో స్వయంభూగా శివుడు ఉన్నాడు, ఆ శివయ్య దగ్గరలోనే ఒక కొలను ఉంది, ఆ కొలనులో స్నానం చేసి నువ్వు ఆ శివయ్యను దర్శించుకుంటే నీ కష్టాలు తొలగిపోతాయి అని చెప్పి మాయమైపోతాడంట. సో అప్పుడు నలమహారాజు ఆ అడవిలో దర్భారణ్యంలో వెతుకుతుండగా శివలింగం కనిపిస్తుందంట. దానికి దగ్గరలోనే కొలను కూడా కనిపిస్తుందంట. సో ఆ నలమహారాజు కొలనులో స్నానం చేసి అలాగే వెళ్ళి అక్కడున్న శివయ్యని అలాగే శనీశ్వరుణ్ణి కూడా దర్శించుకొని పూజించడం వల్ల ఆయనకున్న కష్టాలన్నీ తొలగిపోయి పూర్వ వైభవం వచ్చింది అని చెప్పేసి చరిత్రలో చెప్తారు. సో ఇక్కడే నలమహారాజు స్నానం చేసిన ప్లేస్ కాబట్టి ఈ కొలనికి నలతీర్థం అని పేరు వచ్చింది. సో ఇక్కడే స్నానం చేసి నలమహారాజు దర్బారణ్యేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి అక్కడే శనీశ్వరుడికి కూడా పూజ చేసుకున్నారు. సో ఇదే ఆ కొలను. చాలా పెద్దగా ఉంది, చాలా నీట్గా ఉంటుంది. మామూలుగా దర్శనం చేసుకోవాలనుకునే వాళ్ళు కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్తే సరిపోతుంది. బట్ శని పూజ చేసుకోవాలనుకున్న వాళ్ళు, ప్రత్యేక పూజలు చేయాలనుకున్న వాళ్ళు ఇక్కడ స్నానం చేసి బట్టలు ఇక్కడే వదిలేసి వేరే బట్టలు మార్చుకొని వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇక్కడ బట్టలు మార్చుకోవడానికి కూడా బాక్సులు ఉన్నాయి, లేడీస్కి ఎవరికి ఎలాంటి ప్రాబ్లం లేకుండా. అలాగే తడి బట్టలు వేయడానికి కూడా సెట్ చేసి పెట్టారు అక్కడ. సో ఇక్కడ స్నానం చేయడానికి కూడా ఒక ప్రాసెస్ ఉంటుంది.
మనం బ్లాక్ డ్రెస్ వేసుకుంటే నో ప్రాబ్లం. ఒకవేళ బ్లాక్ డ్రెస్ వేసుకోకపోతే ఇక్కడే బ్లాక్ టవల్స్ కూడా అమ్ముతూ ఉంటారు. నువ్వుల నూనె, షీకాకాయ పౌడర్, బ్లాక్ టవల్ అమ్ముతారు. సో ఇక్కడ మనం ఏం చేయాలంటే ముందుగా ఆమె మనకు ప్రాసెస్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది చూడండి. ముందుగా మనం నువ్వుల నూనె బాడీ మొత్తం అప్లై చేసి, సో షికాకాయతో స్నానం చేసిన తర్వాత ఆ బ్లాక్ టవల్కి ఒక కాయిన్ కట్టి మన పైనుంచి ఒక 5 చుట్లు అలా తిప్పేసుకొని ఆ వాటర్లో వెనక్కి వేసి వచ్చేసేయాలి. సో ఆ ప్రాసెస్ కూడా ఆమె ఎక్స్ప్లెయిన్ చేసింది. సో ఇక్కడ ఇలా పూజ స్నానాలన్నీ అయిన తర్వాత కొందరు ఎలా అంటే స్నానం చేసి తడి బట్టలతోటే వెళ్ళాలి అని చెప్తారు, మరి కొందరేమో ఇక్కడ బట్టలు మార్చుకొని వెళ్ళాలి అని చెప్తారు. మరి మేము మాత్రం బట్టలు మార్చుకొని వెళ్ళాము. ఈ కోనేరు పక్కనే వినాయకుడు టెంపుల్ ఉంటుంది. సో ఆ టెంపుల్ దర్శనం అయిన తర్వాత ఇక్కడ ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే మనకి దృష్టి దోషాలు కానీ ఎలాంటి దోషాలు ఏమన్నా ఉంటే ఇలా దిష్టి తీసుకోవచ్చు దీంతో. సో ఇక్కడ మన ఇంట్లో పెద్దవాళ్ళు కానీ మన ఎవరున్నా సరే అక్కడ ఎవరున్నా సరే వాళ్ళతో అయినా తీయించుకోవచ్చు. ఇక్కడ కనిపిస్తున్నాయనే మాకు గైడ్గా వచ్చాడు. సో టెంపుల్లో దర్శనం అన్నీ చేపిస్తాను, టైంకి దేవుళ్ళలాగా వచ్చాడు. సో అక్కడ మనం దిష్టి తీసుకున్న తర్వాత ఆ కొబ్బరికాయని కొట్టేసి వెనక్కి చూడకుండా వచ్చేసేయాలి. సో దాని తర్వాత ఇక్కడ ఇందాక బోర్డు చూపించాను కదా, ఆ బోర్డులో కొన్ని రాశులు ఉన్నాయి. ఆ రాశులు కొన్ని శని ప్రభావాలతో శని దోషాలతో ఉన్నాయి. అర్ధాష్టమ శని, ఏళ్ళనాటి శని, అలా కొన్ని దోషాలతో ఉన్నాయి. సో అలాంటి వాళ్ళు నూనె దానం చేయాలి అంటారు కదా, సో ఆ ప్రాసెసే ఇది. ఐరన్ మూకుడులో 1 రూపాయి కాయిన్ వేసి నల్ల నువ్వులు పోసి ఆయిల్ అందులో నువ్వుల నూనె పోసి ఒక 3 సార్లు ఫేస్ అందులో చూపించిన తర్వాత అక్కడ ఒక హ్యాండిక్యాప్డ్ అతను ఉన్నాడు, ఆయనకెళ్ళి ఇవ్వమని చెప్పారు. సో ఆయిల్ దానం చేసినట్టు. సో అలా అక్కడ చేయాల్సిన ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకొని మేము టెంపుల్కి బయలుదేరాము. సో ఈయన టైంకి మాకు నిజంగానే దేవుళ్ళలాగానే వచ్చాడు. ఎందుకంటే ఇది శనీశ్వరాలయం, మనకి ఏ ప్రాసెస్ కరెక్ట్ తెలియకుండా ఏం చేయలేము. ఇక్కడ కనిపిస్తుంది వినాయకుడి టెంపుల్ రైట్ సైడ్లో. సో ఇక్కడ దానం చేసిన తర్వాత ఆయనకి ఒక 10 రూపీస్ 20 రూపీస్ ఇచ్చేసాము. అక్కడ నుంచి టెంపుల్కి బయలుదేరాము. నిజంగా ఆయన పర్ పర్సన్ ఎంతో కొంత అమౌంట్ తీసుకున్నాడు, బట్ లోపలికి తీసుకెళ్ళి చాలా బాగా ప్రతి ఒక్కటి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు. చాలా బాగా అనిపించింది. మనకు అసలు ఏం తెలియదు కదా అక్కడ ఏం చేయాలి అనేది, కొత్త ప్లేసు, భాష రాదు. సో ఈయన వచ్చిన భాషలో ఏదో భాషలో ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశాడు.
సో అక్కడ నుంచి మనం టెంపుల్కి వెళ్ళిన తర్వాత ప్రాసెస్ ఏంటో చెప్తాను. అసలు ఈ ఊరికి పేరు తిరునల్లార్ పేరు కూడా మన నలమహారాజు పేరుతోనే వచ్చింది. సో నలుడికి ఇక్కడ విముక్తి, తిరునల్లార్ అంటే శ్రీ నల, తిరు అంటే శ్రీ అంట, నల అంటే నలమహారాజు, ఆరు అంటే విముక్తి, నలమహారాజుకి విముక్తి కలిగిన ప్లేస్ కాబట్టి తిరునల్లార్ అని పేరు వచ్చిందంట ఈ ఊరికి. సో ఇక్కడ రైట్ సైడ్ కనిపిస్తుంది యమతీర్థం, లెఫ్ట్ సైడ్ సరస్వతి తీర్థం కూడా ఉంటుంది. సో అవి టైముని బట్టి అకేషన్ని బట్టి అవి ఓపెన్ చేస్తారంట. సో ఇక్కడ మనం టెంపుల్కి స్ట్రేట్గా వెళ్ళకుండా పక్కదారిలోంచి వెళ్తున్నాము. ఆయన తీసుకెళ్ళాడు, మేము వెళ్తున్నాము ఇంకా. సో అక్కడ కనిపిస్తుంది ఫస్ట్ ఎంట్రీ గోపురం, అది ఎంట్రన్స్లోది. నిజంగా లోపల చాలా బాగుంది టెంపుల్, చాలా పెద్దగా కూడా ఉంది. సో ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే ఇక్కడ పూజా సామాన్ కూడా అంతా దొరుకుతుంది, మనం ఏం కొనుక్కొచ్చుకోవాల్సిన అవసరం ఉండదు. సో ఇక్కడ నుంచి రైట్ సైడ్ చూస్తే యాక్చువల్ మనం వచ్చే ఎంట్రన్స్, బట్ మనం సైడ్ నుండి వచ్చాము. ఇక్కడ కావాల్సిన పూజా సామాగ్రి తీసుకొని మేము లోపలికి వెళ్తున్నాము. ఇది ఫస్ట్ ఎంట్రన్స్ లోపలికి వెళ్ళడానికి. ఆ పైన మొత్తం పెయింటింగ్సే ఉంటాయి. మీరు చూసినట్టయితే నేను వీడియో దగ్గర నుంచి తీయడం మర్చిపోయాను. చాలా మంచి మంచి పెయింటింగ్స్ ఉంటాయి. శనీశ్వరుడి, దర్బారణ్యేశ్వర స్వామి చాలా బాగుంటాయి. సో ఇక్కడ నుంచి రైట్ సైడ్ వెళ్తే మనకి దీపాలు పెట్టే ప్లేస్ ఉంటుంది, అది చివరిలో మీకు చూపిస్తాను. సో ఇలా ముందుకు వెళ్తే ఎదురుగా మనకు కనిపించేదే శనీశ్వర ఆలయము. లోపలికి ఇంకా చాలా వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇక్కడ లెఫ్ట్ సైడ్ ప్రసాదాలు ఇస్తారు, రైట్ సైడ్ ఇక్కడ ఒక ఏనుగు కూడా ఉంటుంది. మీకు తెలుసు కదా ఈ మధ్యలో ప్రతి టెంపుల్లో ఏనుగులు కూడా ఉంటాయి. సో ఫస్ట్ ఈ ఏనుగుతోటే స్టార్ట్ అవుద్దంట టెంపుల్లో పూజ. సో ఇక్కడ డబ్బులు ఇచ్చి ఏనుగుతో ఆశీర్వాదం కూడా తీసుకున్నాము. సో ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే నెక్స్ట్ వచ్చేది మనకి మండపం ఒకటి. రైట్ సైడ్ శనీశ్వరం ఆలయం ఉంటుంది, శనిదేవుడు ఉంటాడు right side, and left side వినాయకుడు ఉంటాడు. సో ఇక్కడ ఫస్ట్ మేము వినాయకుడు దర్శనం చేసుకున్నాము. ఏ టెంపుల్లోకి వెళ్ళాలన్నా ఫస్ట్ వినాయకుడిని దర్శించుకోవాలి కాబట్టి సో అక్కడ వినాయకుడి దర్శనం చేసుకున్నాము. సో అక్కడ నుంచి లోపలికి వెళ్తే నెక్స్ట్ మండపంలో మనకి దర్బారణ్యేశ్వర స్వామి ఉంటారు. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే సో ఇది శనీశ్వరుడు ఉండే ఆలయము. సో ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళిన తర్వాత సో అది మెయిన్ మన దర్బారణ్యేశ్వర స్వామి టెంపుల్ లోపల. సో టెంపుల్లో స్వామివారికి రైట్ సైడ్ వెళ్తే మనకు అక్కడ మరకత లింగం ఉంటుంది. ఇక్కడ ఇంకొక ప్రత్యేకత ఉంది ఆ మరకత లింగానికి. సో అది అభిషేకం చేస్తున్నప్పుడు మనం పాలతో నీళ్ళతో అభిషేకం చేసినప్పుడు అభిషేకం వాటర్ మనకి గ్రీన్ కలర్లో వస్తాయంట. అది అభిషేకం చేస్తున్నప్పుడు చూడాలి, కానీ మేము ఆ టైంకి లేము, మేము మిస్ అయ్యాము. ఎవరైనా వెళ్తే ఖచ్చితంగా టైమింగ్స్ కనుక్కొని చూడండి, మాకు అంత టైం లేకున్నప్పుడు.
సో ఇక్కడ ఆయన కొన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు మా అమ్మ వాళ్ళు వచ్చే లోపల. సో ఇక్కడ నుంచి దూరంగా కనిపిస్తుంది దర్బారణ్యేశ్వర స్వామి శివుడు. అయితే ఇంత దూరం నుంచి మేము మొక్కలేదు, దగ్గర దాకా వెళ్ళి అక్కడ మనుషులు కనిపిస్తున్నారు కదా, అక్కడి వరకు వెళ్ళి గర్భగుడి వరకు వెళ్ళి మొక్కుకున్నాము. అక్కడ దర్శనం చేసుకొని అక్కడ నుంచి రైట్ సైడ్ వెళ్తే మనకు మరకతలింగం వస్తుంది. ఆటి నుంచి ఇంకా వెనక్కి వెళ్తే మనకు దర్భలు కూడా ఉంటాయి. గుడి వెనుక దర్భలతో ఆ దర్భలకు కంచె వేసి పెట్టారు, దర్భలు అవన్నీ కనిపిస్తాయి. సో ఆ లోపల ఉన్న టెంపుల్స్ అన్నీ దేవుళ్ళందరి గురించి ఆయన ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చాడు. అక్కడ నుంచి బయటికి వచ్చిన తర్వాత రైట్ సైడ్ ఉండేదే ఇక్కడ కనిపించేదే శనీశ్వరుడు. సో ఇక్కడ నుంచి బయటకు వచ్చిన తర్వాత శనిదేవుడిని దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ పూజ చేసుకున్న తర్వాత పక్కనే అమ్మవారు ఉంటారు. సో అమ్మవారి దర్శనం చేసుకుంటే మన పూజ కంప్లీట్ అయిపోయినట్టు. సో ఇక్కడ పైన మొత్తం ఈ శనీశ్వరుడు, దర్బారణ్యేశ్వర స్వామి వాళ్ళ పెయింటింగ్సే ఉంటాయి మొత్తం. ఇక్కడ ఇంకొక స్పెషాలిటీ ఉంది, మీ అందరికీ తెలుసు కావచ్చు. నాసా వాళ్ళు శాటిలైట్స్ వాళ్ళు ప్రయోగాల ద్వారా కూడా కనుక్కోలేకపోయారు. ఏ శాటిలైట్ ప్రయోగించినా కూడా ఈ టెంపుల్ పైకి వచ్చేసరికి ఒక 2 to 3 seconds ఆగుతుందంట, స్లో అవుతుందంట. అక్కడ ఏ శాటిలైట్ అయినా కూడా అక్కడ ఒక 3 సెకండ్స్ అలా స్లో అయ్యి వెళ్తుందంట. ఆ రహస్యం ఏంటి, ఎందుకు అలా జరుగుతుంది అనేది ఇప్పటి వరకు కూడా ఎవ్వరూ కనుక్కోలేకపోయారు. సో అదొక మిస్టరీగానే ఉంది ఇప్పటికీ. సో అక్కడ పూజ అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసాము. సో నేను ఇందాక ఎంట్రన్స్లో రైట్ సైడ్ దీపాలు పెట్టేది ఉంటుంది అని చెప్పాను కదా, ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాము. సో అక్కడ చిన్న క్లాత్లో నువ్వులు పోసి ముడేసి దాన్ని నువ్వుల నూనెలో తడిపి ఇస్తారు మనకి. సో దాన్ని మనం అక్కడ మండుతున్న మంటలో వేయాల్సి ఉంటుంది. సో అది కూడా ఎలా అంటే దీన్ని మన చుట్టూ ఒక 3 times left, 3 times right తిప్పుకొని ఆ మంటలో వేయాల్సి ఉంటుంది. కొందరైతే దీపాలు కూడా పెడుతూ ఉంటారు. సో ఇక్కడ ఆయన చెప్తున్నాడు, ప్రతిదీ ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు ఏం చేయాలి అనేది. సో ఇలా తలపై నుంచి 3 టైమ్స్ ఇటు రైట్, 3 టైమ్స్ లెఫ్ట్ అలా తిప్పుకొని ఆ మంటలో వేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మన పూజ కంప్లీట్ అయిపోయింది పూర్తిగా. సో ఇది శనీశ్వరుని టెంపుల్, చాలా పవర్ఫుల్ గాడ్. నిజంగానే చాలా మంచి జరుగుతుంది అంటారు. సమస్యలు ఉన్నా లేకున్నా వచ్చి దర్శించుకుంటే మంచిది అంటారు. ఇంకా శని ప్రభావంతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు వస్తే ఇంకా మంచి జరుగుతుంది అని నమ్మకం. సో ఇది ఫైనల్గా వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వరకే మీకు ఇచ్చాను. సో మీకు కనుక నచ్చినట్టయితే నా వీడియోకి ఒక లైక్ వేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.